వెంకటాచలంలో మండల నాయకులతో కలిసి మీడియాతో టీడీపీ నేత సంధి రమేష్ యాదవ్ మాట్లాడుతూ కాకాణీను సర్టిఫై చేస్తే మందర శేషాయ్య వ్యక్తిత్వం అమోఘమైపోతుందా వెంకటాచలం మండలంలో ఎక్కడ అడిగినా శేషాయ్య ఎన్నింటినీ పాపాలు చేశాడో నీకు తెలుస్తుంది అన్యాయానికి గురైన మహిళకు అండగా నిలవాల్సింది పోయి తన మూటా సభ్యుణ్ణి వెనకేసుకురావడం కాకాణి వ్యక్తిత్వానికి నిదర్శనమని ఆవేదన వ్యక్తం చేశారు నా మీద అక్రమ కేసులు బనాయించినప్పుడు కాకాణికి నీకు యాదవులు బీసీలు గుర్తుకు రాలేదా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పాలన మొదలైంది బీసీలపై దాడులు కక్ష సాధింపులు వేధింపులతోనే అని అన్నారు సోమిరెడ్డితో రాజకీయ పోరాటం చేయలేక ఐదేళ్లు అమాయకులను అక్రమ కేసులతో వేధించిన కాకాణి నువ్వు గడ్సు గురించి మాట్లాడమా సిగ్గుచేటు అన్నారు కాకాణి నువ్వు పాపాలకు ఇక గెలిచేది లేదు పొడిచేది లేదు నువ్వు ఉత్తరం కుమార ప్రగల్భాలు ఆపుస్వామి అన్నారు మహిళను లైంగికంగా వేధించిన కేసులో అరెస్టైన మందర శేషయ్య గురించి కాకాని సర్టిఫికేట్లు ఇస్తూ మాట్లాడడం హాస్ప హాస్యాస్పదమన్నారు శేషయ్య వ్యక్తిత్వాన్ని హస్తం చేస్తున్నారని ఆయన వ్యక్తిత్వం అమోఘమని కాకాని చెప్పడం చూసి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నారు దొంగల ముఠా నాయకుడు తన అనుచరులను మంచోలను చెప్పక దొంగలను చెబుతాడా అని అన్నారు లైంగిక వేధింపులకు గురైన బాధితురాలకి అండగా నిలవాల్సింది పోయి నిందితుడికి వత్తాసు పలకడాన్ని సర్వేపల్లి నిందితుడికి సర్వేపల్లి ప్రజలు చేదరించుకుంటున్నారు బీసీ వర్గానికి చెందిన ఏలమన రాజేంద్ర వైసీపీని వీడి టీడీపీలో చేరడని అక్రమ కేసులు బనాయించి యాభై రోజులు జైల్లో పెట్టించవని అప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా అన్నారు ఈ సమావేశంలో మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు నా పేరు సంద్రమేשו ఆదిలంగడణం పంచాయతీ నిన్న అందరే కలిసితే ఆదిలంగడణం పంచాయతీలోనే మాజీ జెట్పడితే మండల రంగం వైసీపీ నాయకుడైన అతనే sexual arrangements కింద ఒక మహిళ అతనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది దానికి పోలీసులు విచారించి అతనిపై చర్యలు తీసుకోవడం జరిగింది దానికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మా శాసయ్య విజాయితీపరుడు అతని వ్యక్తిత్వాన్ని అనమనం చేస్తున్నారు ఆయన వ్యక్తిత్వం అమోఘం అని చెప్తున్నాడు శాసయ్య వ్యక్తిత్వాన్ని ఈ దినంలో చూపించాడు అంటే శా కాకా రెడ్డి సర్టిఫై చేస్తే ఆయన వ్యక్తిత్వం మంచిదైపోద్ది లేకపోతే చెడిపోద్ది అయ్యా కాకాని కోరుదనెట్టి నీ అనుచరుడైన శాసయ్య గురించి నీకు ఏం తెలుసు అంటే నువ్వు దొంగ అతను దొంగ బట్టి శాసయ్యని ఎనకేసుకొని వస్తున్నావు నువ్వు మీడియా ముందుకు వచ్చి మా శాసయ్య మంచోడు మా శాసయ గుణం మంచిదని చెప్పేసి నువ్వు గుండెలు బాదుకున్నంత మాత్రాన శాసయ్య మంచోడు అయిపోడు శాసయ్య ఒక మహిళని ఇబ్బంది పెడితే ఆ మహిళ గురించి ఆలోచించాల్సింది పోయి ఎంతసేపుడికి శాసయని ఎనకేసుకొని వస్తున్నావు తప్పితే నువ్వేమన్నా మహిళల పట్ల నీకేమన్నా చిత్తశుద్ధి ఉందా నీకేమన్నా చిత్తశుద్ధి ఏమైనా ఉంటే ఆ మహిళ కాడికి వెళ్ళి ఏం జరిగిందో కనుక్కొని అప్పుడు మాట్లాడు ఒక మహిళ సిగ్గు విడిచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఇబ్బంది జరిగింది నన్ను సెక్స్ హరాస్మెంట్ చేశాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పి కేసు పెట్టిందంటే ఆ ఎంత దిగజారి కేసు దాకా పోయిందంటే ఇతను ఎంత ఇబ్బంది పెట్టింటే పోయి ఉంటుంది ఆ ఆమె ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ ఆ బరువు ఆ బెట్ల బరువు అన్ని వదులుకొని కేసు పెట్టింది ఎందుకు శాసవి చేసిన పాపాలు అతను పెట్టిన ఇబ్బందులు అలాంటివి కాబట్టి ఎంత చేయబడికి నిన్న మా కాకనుకోవద్దంటే ఎప్పుడు అబద్ధం చెప్తుంటాడు అబద్ధం చెప్పినా కానీ ఒక నాని డౌట్ ఉంది అబద్ధం చెప్తే గోడ కట్టాలని కానీ కాకాని కోద్ద చెప్తే అబుద్ధం చెప్తే కాకాని కోద్దంటే చెప్పాలని చెప్పి మీరు ఉంటారు కానీ నేనేం చెప్పాను కాకాని కోద్దే మనం చేసిన పాపాలే శాపాలే వెంటాడతాయి అన్నాడు నువ్వు చెప్పి పంట ఏదన్నా ఏదైనా మంచి మాట చెప్పావు అంటే ఇది ఒకటే కా మీ మందల వెంకట చేసే చేసిన పాపాలే ఈరోజు శాపాలే ఎంత ఆడుకున్నాయి ఎంత చేయప్పుడు యాదవ్ సమాజ వర్గాన్ని అని చేస్తున్నాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అను అక్రమ కేసులు పెట్టించారని చెప్పావు నేను ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినవాడిని నా నాకు ఈ రెండు వేల ఇరవై ఒకటిలో నా మీద మూడు అక్రమ కేసులు పెట్టావు ఎవరు పెట్టించారు నువ్వు నీ అనుచోడు పెట్టించాడు షీట్ ఓపెన్ చేయించారు నా మీద నేను యాదవ సమాజ వర్గాన్ని కాదా నువ్వు అక్రమ కేసులు నా మీద పెట్టించలేదా ఆ రోజు నీ బుద్ధి ఆడిగిపోయింది నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి కాకన గోదావరి నీ అనుచరుడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మామూలుగా మండలంలో ఒక్కోళ్ళ మీద పది కేసులు ఇరవై కేసులు కూడా ఉన్నాయి మూడు కేసులకి షీట్ ఓపెన్ చేస్తారా ఆ రోజు నీ నీ బుద్ధి అడ్డ పోయింది అదే నువ్వు పోలీసులు అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన పాపాలు ఇన్ని అక్రమాలు నీ అనుచరుడు చేసిన ఎన్ని నీ అనుచరుడు వందల తొంభై తొమ్మిది మంది నీ అనుచరుడి చేత మహిళలు బాధించబడ్డ వాళ్ళే ఎవరైనా నాకు పని చేసి పెట్టమని చెప్పి అతని గద్దకెళ్తే వాళ్ళని అతను అనుభవించేంత వరకు వాళ్ళు పనిచేసి పెట్టకుండా చేసిన దాఖలాలే లేవు కావాలంటే నువ్వు మండలంలో కావచ్చు పంచాయతీలో కావచ్చు విచారించుకో నీ యొక్క అనుచరుడు శాసయ వ్యక్తిత్వం ఎలాంటిదో నీ యొక్క శాసయ్య అనుచరుడు వ్యక్తిత్వం హననం వస్తుందని చెప్పి అంతసేపటికి గుండ్లు బాదుకున్నావు నువ్వు గుండ్లు బాదుకోబాక నాయనా నువ్వు చేసినయే నీ వెనకొస్తున్నాయి అంతమీం చేయలేదు ఎంత చేపడికి మొన్న అంటాడు సిఐ అంత చూస్తాను బోర్డులో ఎవరేస్తావు సిఐ కన్నావు ఆ రోజు నువ్వు కర్మల చేత వెంకడాచలం పంచాయతీలో ఒక ముస్లింస్ పిల్లవాని చంపేశాడు నీ కర్మల కనుకూరులో ఒకటి చంపేశాడు పగలకూరులో ఒకరిని చంపేశాడు ఆ రోజు కర్మల చేత నువ్వు ఎంట పెట్టుకుని కర్ములని నీ నియోజకవర్గాన్ని పంపించకుండా నువ్వు కర్మలాని ఎంట పెట్టుకోలేదా నువ్వు ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందరి చేత అక్రమ కేసులు పెట్టించలేదా వెంకడాచలంలోనే ఎంతమందిని నువ్వు నీ శాసయ్య ఎంతమందిని జైలు పంపించారు వైసీపీలో ఉన్న రాజేంద్ర అనే కుర్రోడు టీడీపీలో రావడం కానీ ఫ్లెక్స్లు కడుతుంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి యాభై రోజులు జైలు పెట్టి పంపించావు అది నీ గుర్తు రాలేదా నువ్వు నువ్వు వెంకటాచలంలో కావచ్చు నీ నియోజకవర్గంలో కావచ్చు నువ్వు చేసిన అక్రమాలు అకృత్యాలు నీ కాదు నువ్వు చెప్తా ఉంటావు ఎంతసేపటికి అధికారులు ఆరే అన్నావు ఆరే ఎవరు మొదలపూరులో చేశాడు వెంకటాచరంలో చేశాడు ఎవరు వేపుచ్చుకున్నారు ఆరేని ఆరే రవికుమార్ నేర్చుకుంది నువ్వే ఆరే రవికుమార్ నేర్చుకుంది చంద్రమోహన్ రెడ్డి గారు కాదు నువ్వు వేసుకున్నావు లేస్తే చంద్రమోహన్ రెడ్డి గారిని ముర్రా నువ్వు మోగడవు అయితే నాకు రా నువ్వు నేను తెలుసుకున్నాను నువ్వు మోగోడు అయితే ఆ రోజు చంద్రమోహన్ రెడ్డితో తెలుసుకోవచ్చు కదా కార్యకర్తల మీద నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి మా వాళ్ళని ఎలాంటి ఏ విధంగా ఇబ్బంది పెట్టావు నువ్వు నువ్వు ఆ రోజు ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు కదా నువ్వు ఆ రోజు ఆ రోజు బలి కనపడేది నీకు ఆ రోజు ఆయన జోళ్ళకి పోవచ్చుగా నువ్వు ఎంతసేపటికి సామాజిక వర్గం నువ్వు ఎంతసేపటికి బలహీన వర్గాన్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడతావు తప్పితే ఇంకేమైనా ఉందా నువ్వు నువ్వు చేసే పద్ధతులు కరెక్టే కాదు కాకని కోవిందరెడ్డి నువ్వు చేసే అన్యాయాలు అన్నీ కాదు రేపు అధికారం వస్తుంది నేనేదో చింతేస్తా పోటీ చేస్తా అంటావు ఏం చిన్నేస్తావు ఏం పోటీ చేస్తావు పోటీ నువ్వు ఇప్పుడు ఇంతకన్నా చేసింది ఏమైనా ఉందా ఈ ఐదు సంవత్సరాలు నువ్వు అధికారం ఉన్న ఐదు సంవత్సరాలు నువ్వు అక్రమ కేసులు ఎన్ను పెట్టావో ఎంతమందిని బెదిరించావో ఎంతమంది జైలు పంపించావో అందరికీ అన్నీ తెలుసు రేపు కూడా నువ్వు చేసేది ఏం లేదు నీ పార్టీ వచ్చేది కూడా లేదు